నమస్తే, నేను అనుష. ప్రిన్స్ మహేష్ బాబుకు నోటీసులు. సాయి సూర్య డెవలపర్స్ మరియు సురానా ప్రాజెక్టులకు ప్రచారకర్తగా వ్యవహరించడమే మహేష్ చేసిన తప్ప? ఈ రెండు సంస్థల్లో పెట్టుబడుల కోసం మహేష్ తన ఇమేజ్ను వినియోగించారా? సాయి సూర్య సంస్థల్లో పెద్ద ఎత్తున మోసాలు, 30 మందికి జరిగిన అన్యాయానికి సూపర్ స్టారే కారణమా? సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇచ్చింది. సురానా గ్రూప్, సాయి సూర్య డెవలపర్ల వ్యవహారంలో అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 27న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇటీవలే సాయి సూర్య, సురానా గ్రూప్లలో ఈడీ అధికారులు సోదాలు చేసిన సంగతి మనకు తెలిసిందే. యాడ్స్లో నటించినందుకు మహేష్ రెండు కంపెనీల నుంచి మొత్తం 5 కోట్ల 90 లక్షల రూపాయలు తీసుకున్నారని తెలుస్తోంది. దీనిలో 3.4 కోట్ల నగదు, 2.5 కోట్లు ఆర్టీజీఎస్ ద్వారా తీసుకున్నట్లు ఈడీ అధికారులు గుర్తించారు. ఈ నెల 16న హైదరాబాద్లో సురానా గ్రూప్, సాయి సూర్య డెవలపర్లలో ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఈ సోదాల్లో భాగంగా సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని సురానా ఇండస్ట్రీస్ ఎండీ నరేంద్ర సురానా ఇంట్లో భారీగా నగదు పట్టుబడింది. సురానా ఇండస్ట్రీస్ అనుబంధ కంపెనీ సాయి సూర్య డెవలపర్స్ సంస్థ ఎండీ సతీష్ చంద్రగుప్తా ఇంట్లో కూడా భారీగా నగదును అధికారులు సీజ్ చేశారు. సాయి సూర్య, సురానా కార్యాలయాల్లో పలు డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. కొన్ని రోజుల క్రితమే సాయి సూర్య డెవలపర్స్ కు చెందిన సతీష్ ను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. వట్టినాగులపల్లిలో వెంచర్ పేరుతో డబ్బులు వసూలు చేసి సతీష్ మోసం చేశారని బాధితులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. సైబరాబాద్ పోలీసు కేసు ఆధారంగా సాయి సూర్య డెవలపర్స్ పై ఈడీ విచారణ చేపట్టింది. సురానా సంస్థ పలు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి అక్రమ లావాదేవీలకు పాల్పడినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. సురానా గ్రూప్ 3 బ్యాంకులకు 3,986 కోట్ల రూపాయలు ఎగ్గొట్టినట్లు తెలుస్తోంది. రుణాలు తిరిగి చెల్లించకపోవడంపై సిబిఐ 3 కేసులు నమోదు చేసింది. సురానాకు అనుబంధంగా సాయి సూర్య డెవలపర్స్ పనిచేస్తోంది. 2021 ఫిబ్రవరిలో సురానా కంపెనీలో జరిగిన ఈడీ సోదాల్లో 11 కోట్ల 62 లక్షల రూపాయల విలువైన బంగారం, నగదు సీజ్ చేశారు. సురానా గ్రూప్ అనుబంధ సంస్థలపై పిఎంఎల్ఏ కేసు కూడా నమోదు చేశారు. కేసు దర్యాప్తులో భాగంగా ఈడీ అధికారులు దాడులు చేశారు. ఇక ఇప్పుడు సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు రెండోసారి సోదాలు చేశారు. Surana Industries Limited, Mrs Surana Corporation Limited, Mrs Surana Power Limited కంపెనీల ఇద్దరు ప్రమోటర్లు, ఇతర అనుబంధ సంస్థలపై పిఎంఎల్ఏ కింద ఈడీ కేసు నమోదు చేసింది. దీంతో company MD Dinesh Chand Surana, Vijayraj Surana, dummy డైరెక్టర్లు ఆనంద్ ప్రభాకరన్లను 2022లో ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక తాజాగా జరిగిన సోదాల్లో సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీ 3 ప్రభుత్వ రంగ బ్యాంకులకు 3,986 కోట్ల రూపాయలు సురానా గ్రూప్ కుచ్చుటోపి పెట్టినట్లు తెలిసింది.
బ్యాంకులకు రుణాలు చెల్లించకపోవడంపై బెంగళూరు సిబిఐ 3 కేసులు నమోదు చేసింది. గతంలో సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీలకు చెందిన 113.32 కోట్ల రూపాయల విలువైన స్థిర చరాస్తులను తాత్కాలికంగా ఈడీ అధికారులు జప్తు చేశారు. తమ బంధువులు సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీ ఉద్యోగులను డైరెక్టర్లుగా నియమించి దినేష్ చంద్ సురానా బ్యాంకులను మోసం చేశారు. బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలను వ్యక్తిగత ఖాతాలకు మళ్లించుకున్నారు. సురానా గ్రూప్ కేమన్ ఐలాండ్తో పాటు బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్లలో డమ్మీ డైరెక్టర్లను నియామకం చేసి ఆయా కంపెనీల్లోని బ్యాంకు రుణాలను సురానా మళ్లించారు. సింగపూర్లో 4 కంపెనీలు స్థాపించి వస్తువుల ఎగుమతి చేసి ఆ డబ్బును సురానా భారతదేశంలో అందుకున్నారు. దారి మళ్లించిన నిధులలో కొంత భాగాన్ని వివిధ బినామీ కంపెనీల పేర్లలో చరాస్తులు, స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి ఉపయోగించినట్టు ఈడీ అధికారులు నిర్ధారించారు.
సినీ నటులు, సెలబ్రిటీలు తాము ప్రచారకర్తలుగా వ్యవహరించే బ్రాండ్లు, సంస్థల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మహేష్కు ఈ మొత్తం స్టోరీతో ఎలాంటి సంబంధం లేకపోయినా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేయడానికి కారణం సాయి సూర్య డెవలపర్స్, సురానా ప్రాజెక్టులకు సంబంధించి కేవలం ఆయన ప్రచారకర్తగా వ్యవహరించడమే. ఈ రెండు సంస్థల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆయన తన ఇమేజ్ను వినియోగించారన్నది అభియోగం. నోటీసుల నేపథ్యంలో మహేష్ ఈడీ ఎదుట ఈ నెల 27న హాజరు కావాల్సి ఉంటుంది. విచారణలో ఈ సంస్థల నుంచి ఆయన తీసుకున్న పారితోషికం మీద ఈడీ ఆరా తీయనుంది.
ఈ వెంచర్లో పెట్టుబడులు పెట్టిన పలువురు పెద్ద ఎత్తున మోసపోయినట్లుగా ఆరోపిస్తున్నారు. 2021 ఏప్రిల్లో సాయి సూర్య డెవలపర్స్ యజమాని కంచర్ల సతీష్ చంద్ర గుప్తా భారీ వెంచర్ చేపట్టారు. పలువురితో కలిసి షాద్నగర్లో 14 ఎకరాల భూమిలో 3.21 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఈ వెంచర్లో పలువురు పెట్టుబడులు పెట్టారు. ఈ సందర్భంగా తాము హెచ్ఎండిఏ నుంచి అవసరమైన అనుమతులు పొందినట్లుగా పేర్కొంటూ డబ్బులు పెట్టిన కొద్ది రోజుల్లోనే రిజిస్టర్ చేస్తామని హామీ ఇచ్చారు. చెప్పిన మాటలకు చేతలకు మధ్య తేడా రావడం, సమయం గడిచే కొద్దీ కంపెనీ నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో పెట్టుబడిదారుల్లో అనుమానం పెరిగింది. ఈ నేపథ్యంలో ఈ సంస్థ మాట నమ్మి డబ్బులు చెల్లించిన వారంతా తాము మోసపోయినట్లు గుర్తించారు. దీంతో సాయి సూర్య డెవలపర్స్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో 30 మంది తమకు జరిగిన అన్యాయాన్ని పేర్కొంటూ న్యాయం చేయాలని మధురానగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దీంతో పోలీసులు వారికి సమన్లు జారీ చేసినా ఎలాంటి స్పందన రాలేదు. దీంతో ఈ కేసును సిసిఎస్ కు బదిలీ చేశారు. వెంటనే ఆర్థిక అవకతవకలకు పాల్పడిన ఆరోపణల మీద ఈడీ వీరి సంస్థల్లో సోదాలను నిర్వహించింది. తాము కంప్లైంట్ చేసి 4 ఏళ్లు అయినా తమకు న్యాయం జరగలేదని బాధితులు వాపోతున్నారు. ఈ సంస్థతో పాటు సురానా సంస్థకు బ్రాండ్ అంబాసిడర్ గా మహేష్ బాబు వ్యవహరించినట్లుగా గుర్తించి ఆయనకు నోటీసులు ఇచ్చారు.